కన్లో బుల్లెట్ లో నేను ఉన్నంత వరకు ఇస్తే ఒక్కసారి బయటికి వస్తే రే తప్పుడు నా కొడుకులందరికీ చెప్తున్నా వినుకోండి ఎవడబ్బకి భయపడదు అరే ఐ ఐ ఐ ఐ ఐ ఐ పులి నోట్లో తన పెట్టి బయటపడగలననా నీ వల్ల కాదు తప్పించుకోలేవు బుల్లెట్ ని ఆపగలిగేంత దమ్ము పులి నోటికి కూడా లేదు ఉన్నప్పుడు రియాక్షన్ కోసం ఎదురు చూడకూడదురా చూడకూడదురాడు నేరం చేసిన వాడు ఎవడైనా సరే ఒక్కటే జడ్జ్మెంట్ ఓన్లీ పని What is bullet?